టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోపై నేడు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మేనిఫెస్టోపై వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నూకసాని బాలాజీతో పాటు బీజేపీ నేత బొద్దులు రాజనీలు పాల్గొని ప్రతి పేదవాడికి ఆర్థిక భరోసా కల్పించేలా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల మేనిఫెస్టో ఉందని అన్నారు.
ఒక ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడటానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలను కాపాడటానికి చంద్రబాబు నాయుడు ఏదైతే బృహత్తర పథకాల ఆలోచనతో 2014-19 మధ్య విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పునర్నిర్మాణం చేయటానికి, దేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా తయారు చేయటానికి 33,000 ఎకరాలు రూపాయి ఖర్చు లేకుండా రైతులు ఉచితంగా ఇస్తే ఆ రాజధాని నిర్మాణం పూనుకున్న చంద్రబాబు నాయుడు గారు లోటు బడ్జెట్ 16,500 కోట్లున్న రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాట తప్పడు, ఆయన మడమ తప్పడు, కానీ మేము ఆ మాటలు చెప్పుకుంటూ బ్రతకం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో, నువ్వు చెప్పిన భగవద్గీత, ఖురాన్, బైబిల్ లాగా మేము అనం. ఇది ఒక దిక్సూచి, ఇది ఒక దిశ దశ నిర్దేశం చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ప్రపంచ దేశాలు లేదా భారతదేశంలోని అగ్రగామిగా నిలపడానికి ఉద్దేశించినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. దీంట్లో ఎటువంటి డీవియేషన్ ఉండదు. కాకపోతే క్వశ్చన్, సంపద సృష్టించి తద్వారా వచ్చే ఆదాయంతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ని పూర్తి స్థాయిలో అమలు జరుపుతాం. తర్వాత యువత సంక్షేమం గురించి చెప్పాం. బీసీలకి ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థలో బీసీలకి 20% రిజర్వేషన్ కల్పిస్తే అది చంద్రబాబు నాయుడు గారు 34% పెంచితే, మీరు వచ్చి బీసీలకు ఉద్ధరిస్తున్నామని చెప్పిన మీరు మళ్ళా 10% తగ్గిస్తే, రేపు చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి 34% రిజర్వేషన్లు పెంచుతాం. బీసీ సబ్ ప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం 4,000. 60 ఏళ్ల తర్వాత మీరు ఇచ్చేది మేము చెబుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అనేక మంది పేద వర్గాలు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పేద ప్రజల కోసం, బలహీన వర్గాల కోసం, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. చాలా కష్టమైనటువంటిది అయినప్పటికీ ధైర్యంగా భవిష్యత్తుని నిర్దేశించేటువంటి, నిర్ణయించే శక్తి ఉన్నటువంటి కూటమి, రేపు ఎలాగో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నటువంటి బీజేపీ కూడా తోడుగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం దిశ అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, సంపద సృష్టించగలిగే నాయకుడు కాబట్టి ఓ సంపద సృష్టించి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ఒక దిశ దశ నిర్దేశం చేసే నాయకుడు ఉన్నాడు. కాబట్టి వీళ్ళందరి సహకారంతో ఈ పథకాలను అమలుపరచగలం. 25 లక్షల రూపాయలతో హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయలతో హెల్త్ ఇన్సూరెన్స్, ఆ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వం కట్టి 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు అనేక జబ్బులతో జనం చచ్చిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, పేద వర్గాలు తట్టుకోలేకపోతున్నారు, వైద్య సౌకర్యాలు అందుకోలేకపోతున్నారు. 25 లక్షల రూపాయలతో నేను బాబు గారితో కాన్ఫరెన్స్లో నేను మాట్లాడితే నేను ఇవన్నీ చెప్పిన తర్వాత నేను అది మెన్షన్ చేయడం మర్చిపోయాను. అన్నాడు బాలాజీ గారు, 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము, చాలా గొప్ప విషయం. దానికి కూడా ఆయనకి అభినందనలు. అదేవిధంగా కూటమికి కూడా సహకరించి మాతో పాటు కలిసి అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం కంకణం కట్టుకున్నటువంటి బీజేపీ, జనసేన పార్టీలకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. అదేవిధంగా బీసీలకు శాశ్వత కుల ధృవీకరణ పత్రం, అదేవిధంగా మత్స్యకారులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. వాళ్ళ బోట్లు మరమ్మతులు, ఆధునిక కమ్యూనికేషన్కు ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళు విరామ సమయంలో ఒక 2-3 నెలలు విరామ సమయంలో వేటాడకూడదు, ఆ వేటాడిన సమయంలో 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేసేటువంటి పరిస్థితి. అదే దామాషా ప్రకారం కార్పొరేషన్ల నిధులు, స్వయం ఉపాధికి బీసీలకు 5 ఏళ్లలో 10,000 కోట్ల వ్యయం చేస్తాం, 5,000 కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరిస్తాం. అలాగే వడ్డెర, నాయి బ్రాహ్మణ, చేనేత ఉత్పత్తులు, అదేవిధంగా మహిళా సంక్షేమం, స్వర్ణకారుల అభివృద్ధి, మత్స్యకారులకు, అనేక అన్ని వర్గాల ప్రజలకు, ప్రత్యేకించి మహిళా సంక్షేమం కోసం వడ్డీ రుణాలను 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచడం, ప్రత్యేక పథకం ద్వారా P4 మోడల్లో మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడం చర్యలు తీసుకుంటాం. అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీ చెల్లిస్తాం. ఆశా వర్కర్లకు కనీస వేతన పెంపు తీసుకు చర్యలు, విద్యార్థులు కళ్ళకు రెక్కల పథకం ద్వారా రుణాలు, పండుగ కానుకలు, పెళ్లి కానుకలు ఏదైతే ఉన్నాయో ఆ పెళ్లి కానుకలు అందరూ కూడా 1,00,000 రూపాయలు పెళ్లి కానుకలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఉద్యోగస్తులకు సంబంధించి పెన్షన్స్ ఇవ్వటం కానీ, వాళ్ళకి PRC అమలు చేయటం, ప్రతి నెల మొదటి తేదీని జీతాలు వచ్చే విధంగా, అదేవిధంగా వడ్డీలకు సంబంధించి ప్రత్యేకంగా క్వారీలో 15% రిజర్వేషను, రాయల్టీ సీనరీ ఛార్జీల్లో మినహాయింపు, దోబీఘాట్ల నిర్మాణం, విద్యుత్ ఛార్జీల రాయితీ, ఇలా అన్ని వర్గాలు, బలహీన వర్గాలు, మైనారిటీ కులాలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ పెట్టి ఐడెంటిఫై కానటువంటి స్కాటర్లో ఉన్నటువంటి కులాలు, ఓన్లీ కొంతమంది యాచకంతో బతికేటి కులాలు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ సెగ్రిగేట్ చేసి ఎంబీసీ కార్పొరేషన్ పెట్టి వాళ్ళ అభివృద్ధికి దోహదపడినట్టు చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా కాపు, ఆర్యవైశ్య, క్షత్రియ, అగ్రవర్ణ పేదల కోసం, ఎక్స్ సర్వీస్ మెన్స్ వీళ్ళందరి కోసం కూడా ఒక ప్రత్యేకమైన పథకాలతోటి ఇవన్నీ చెబుతూ పోతుంటే ఒక రోజంతా పడుతుంది కాబట్టి నేను సమప్ చేసుకుంటూ క్లుప్తంగా వస్తున్నాను. సామాజిక భద్రత పెన్షన్లు ఇందాక చెప్పినటువంటిది 3,000 నుంచి 4,000కు పెంపు, అది 24 నుంచే ఏప్రిల్ 24 నుంచి అమలు చేస్తాం. పూర్తి స్థాయిలో వైకల్యం గురైన నెలకు 15,000, పూర్తి స్థాయిలో పూర్తి వికలాంగులైనటువంటి వాళ్ళకి నెలకు 15,000 పెన్షను, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయలు, పేదలందరికీ నాణ్యమైనటువంటి ఇళ్ళు, విద్య, ఇందాక చెప్పినటువంటి వైద్యం, క్రిస్టియన్, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల సంక్షేమం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని మీద ఏంటండి, రాళ్ళేసి సద్దురాళ్ళు వేస్తే నీ బొమ్మ, పాస్బుక్లు ఇస్తే నీ బొమ్మ, ఇంట్లో మొగుడు పెళ్ళాలు రేపేదన్నా కార్యక్రమం చేసుకున్నా నీ బొమ్మ పెట్టుకోవాలా? అసలు ఏంటి ఈ బొమ్మలు పిచ్చి? It's a government money, government ఇచ్చేటువంటి ఏ ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రేపు నీ ఈ ప్రభుత్వం అనేది పాస్బుక్లన్నీ మార్చుకోవాలా? ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే వాడు ఎవడు అన్నాడంట, నా పిచ్చి తగ్గింది, కాకపోతే ఆ రోకలు తీసుకొచ్చి నా తలకు కట్టండి. రోకలు తీసుకొచ్చి తలకు కట్టమన్నాడు అంటే పిచ్చి తగ్గిందా పిచ్చి పెరిగిందో అర్థం చేసుకోవాలా మీరందరూ కూడా. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ల్యాండ్ సంబంధించినటువంటి చట్టాలు తీసుకురావడం కానీ, వాటికి సంబంధించిన పాస్బుక్లు ఇవ్వడం కానీ చేస్తామని చెబుతున్నాం. చంద్రన్న బీమా ఏదైతే గతంలో 5 లక్షల రూపాయలు ఇచ్చారు, ఈ ప్రభుత్వం రద్దు చేసింది. చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయలు ఇస్తాం. ఉచిత ఇసుక విధానం కూడా అమలు చేస్తాం. కేజీ టు పీజీ సిలబస్ను పూర్తి చేస్తాం. విద్యకు సంబంధించి రాష్ట్రంలో అనేక స్కూళ్ళు మూతపడటానికి కారణం జీవో 117 రద్దు, మూతబడిన పాఠశాలల పునఃప్రారంభం, డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం పునరుద్ధరణ, ఆక్వా రంగానికి, అదేవిధంగా రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి మౌలిక వసతుల కల్పన, ప్రజా రాజధానికి అమరావతి, ఉత్తరాంధ్ర అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి, పంచాయతీ డిక్లరేషన్, జర్నలిస్టుల సంక్షేమం కోసం, న్యాయవాదుల సంక్షేమం కోసం ప్రతి నెల స్టైఫండ్ నెలకు 10,000 రూపాయలు ఇస్తూ జూనియర్ న్యాయవాదుల శిక్షణకి ఇచ్చేటువంటి పరిస్థితి, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఉచిత నివాస స్థలాలు, ప్రతి ఒక్కరికి ఇంటి సౌకర్యం కల్పించండి, దేవాలయాలు, బ్రాహ్మణుల సంక్షేమం, ఫుడ్ ప్రాసెసింగ్, పర్యాటకం, ఇలా ఒక సమగ్రమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ఈబీసీ వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం, వాళ్ళ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, ఒక ధరల స్థిరీకరణ, రైతులకు సంబంధించినటువంటి ధరల స్థిరీకరణ, రైతులు సంబంధించినటువంటి రేపు ఉత్పత్తులు కొనుగోలు చేయటం, రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు రైతు నిధి ఇవ్వటం అంటే ఆయన ఏదో నిన్న పెంచాడు 16,000 రూపాయలు చేస్తున్నాడు, అది కూడా 6,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ది. నువ్వు చెప్పే 16,000 రూపాయలు కంటే మేము 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి ఇస్తాం. వాటితో పాటు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే రైతులకు కావాల్సినటువంటి ఆ ఏర్పాట్లు చేయటం, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇంకేదన్నా కానీ నష్టం జరిగితే ఆ పంటలకి అన్ని ఏర్పాటు చేయటం, రైతు నిధితో పాటు ఇలా అద్భుతమైన పథకాలు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేయబోయేటువంటి పథకాలు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఇది చూసిన తర్వాత ఇప్పుడు వరకే రైతు భరోసా, ఇది ఇంతకుముందు బాదుడే బాదుడు కార్యక్రమం చూశారు, తర్వాత సూపర్ 6 అన్నారు, తర్వాత మధ్యలో మన పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్రం నుండి దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కలిసి పనిచేయడానికి బాబు గారిని అక్రమ అరెస్ట్ అయినప్పుడు స్పందించి వాలంటీర్గా వచ్చి నేనున్నాను ప్రజాస్వామ్య పరిరక్షణకు చంద్రబాబు నాయుడు గారితో అడుగులు అడుగు వేస్తూ మీ పక్కన భుజం భుజం కలుపుతూ మీతో పాటు నేను పనిచేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారి ముందు చూపుకి, ఆయన యొక్క అభివృద్ధి కాంక్షకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఏదో ఆశించాము దుర్మార్గంగా ఉంది, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, సంక్షేమాన్ని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని కోరుకోవాలా అనేటువంటి మంచి ఆలోచనతో ఈ కూటమితో జతగట్టి మీతో మా ఇద్దరితో పాటు మేము కూడా మనందరం కలిసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కృషి చేద్దామని వచ్చినటువంటి బీజేపీ నాయకులు మోడీ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, పురంధేశ్వరులు అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి వచ్చినటువంటి ఈ కూటమి నాయకులందరికీ, ఈ ఇంత మంచి మేనిఫెస్టోని రిలీజ్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా it's a manifesto people, ప్రజల ఆకాంక్షలకు అనుగుణమైన మేనిఫెస్టో, బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలకు అనుగుణమైన మేనిఫెస్టో, పేద వర్గాల మేనిఫెస్టో. ఎవరు వాళ్ళు ఇది చూసి ఇది నాది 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 అనుకున్నటువంటి ప్రత్యేకమైన manifesto. This a manifesto, people's manifesto. ఇది ప్రజాగళం అన్నారు, దాన్నే people manifesto release first time in the country. కాబట్టి జనం కూడా రేపు ఈ మేనిఫెస్టోతో ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ కూటమిని అధికారం చేసుకు వెళ్తున్న తెలియజేస్తూ, ఈ జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12కు 12 సీట్లు ఉమ్మడి కూటమిని అభ్యర్థులు గెలిపించాలని బీజేపీ అభ్యర్థులు ఉంటే బీజేపీ అభ్యర్థులు, జనసేన వాళ్ళు ఉంటే జనసేన అంటే ఈ జిల్లాలో ఓ ప్రత్యేక పరిస్థితి, మిగతా ప్రాంతాల్లో కూడా అందరూ మా అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీ కల్పించాలని ప్రకాశం జిల్లా ప్రజలకు నమస్కరిస్తూ సెలవు.
మేనిఫెస్టో గురించి ఈరోజు ప్రకాశం జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము ఈ మేనిఫెస్టోని స్వాగతిస్తున్నాం. మోడీ గారి గ్యారంటీ, బాబు గారి షూరిటీ, పవన్ కళ్యాణ్ గారి పాపులారిటీతో ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లు సాధించి దాదాపు 130 సీట్లు పైగా ఆంధ్రప్రదేశ్లో సాధిస్తుందని, ఆ విధమైనటువంటి మార్పు ప్రజల్లో మొదలైందని ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత అన్ని వర్గాలకు, అన్ని కులాలు, అన్ని మతాలు, కులాలు ప్రతి ఒక్కరు కూడా ఏ కులంలో చూసినా ఏ మతంలో చూసినా అందరూ కూడా ఇది మన మేనిఫెస్టో, మన ప్రజల మేనిఫెస్టో అని చెప్పిననే విధంగా ఈ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి అంటూ ఏం లేదు. ప్రజలకి ఆయన చెప్పినటువంటి మాటల్లో కేవలం సంక్షేమం గురించి, సంక్షేమం నేనేదో చేస్తున్నానని బటన్ నొక్కే విధానంలో తను చేసినటువంటి పొరపాటు ఏంటయ్యా అంటే, ప్రజలకి సంక్షేమం రూపంలో అతని అకౌంట్ ఖాతాలకు డబ్బులు వేయడమే తప్ప మళ్ళీ ప్రజల దగ్గర నుంచి ఏం తీసుకుంటున్నాడనే విషయాన్ని జనం గుర్తించారు. మొదటి సంవత్సరమే గుర్తించారు. కానీ వారికి అవకాశం 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు రూపంలో బుద్ధి చెప్పే అవకాశం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తను లిక్కరు, శాండు, మైనింగు, అదేవిధంగా పిల్లల యొక్క విద్యలోను వైద్యంలోనూ అన్ని విషయాల్లో కూడా వైఫల్యం చెందాడని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. కాలేజీలో పిల్లలు చదువుతున్నప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా సరే వారికి ఫీజులు చెల్లిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి వారికి కారు ఉందనో బండి ఉందనో ఏదో ఒక సాకు చూపించి పిల్లల ఫీజులు చెల్లించకపోవడం, తర్వాత ఈ అమ్మఒడి అనేది తల్లి ఖాతాకు పంపించినప్పుడు ఆ అమౌంట్ కూడా లేటుగా పంపడం వలన పిల్లలకి కాలేజీ వారు ఇన్ టైం ఎగ్జామ్స్ రాసుకోవడానికి హాల్ టికెట్లు ఇవ్వకపోవడం, పరీక్షలకు హాజరు కాలేని పరిస్థితి రావడం, చివరి రోజుల్లో అప్పులు చేసి వాళ్ళు ఎక్కువ వడ్డీలకి డబ్బులు తీసుకుని వెళ్ళి కాలేజీల్లో ఫీజులు కట్టడం, ఇటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్క కుటుంబం పడినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనించారు. అదేవిధంగా ఇల్లు కడుతున్నప్పుడు ఇసుక చంద్రబాబు నాయుడు గారి టైంలో కొంతకాలం ఫ్రీగా ఇచ్చారు. తర్వాత దాన్ని ఒక రేటు రెగ్యులరైజ్ చేసి అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఇసుక బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఇసుక ఇవ్వడం జరిగింది. తద్వారా ఉపాధి ఏర్పడింది. బేల్దారి మేస్త్రులు కావచ్చు, పెయింటర్లు కావచ్చు, ప్లంబర్లు కావచ్చు, ఒక అభివృద్ధి పని అంటూ జరుగుతూ ఉంటే ఆ అభివృద్ధిలో అందరికి కూడా పని దొరుకుతుంది. ఆ పని ద్వారా ఉపాధి ద్వారా వారు ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారు. అటువంటి ఆర్థిక పరంగా బలోపేతం చేయకుండా మీరు ఇచ్చినటువంటి సంక్షేమం ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని మళ్ళీ లిక్కర్ ద్వారా లేదా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు GST ద్వారా తీసుకోవడం ఇవ్వడం, తీసుకోవడం ఇవ్వడం, రూపాయి వస్తువును 6 రూపాయలు చేసి 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి నిత్యావసర సరుకుల ధరలు ఒక కుటుంబానికి నెలకు 3000 రూపాయలతో నిత్యావసర సరుకులు వస్తే ఇతను 2019 నుంచి ఇప్పుడు 24 వరకు ప్రతి ఇంట్లో నెలకు 10,000 రూపాయల సరుకులు అవుతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా పెరిగినటువంటి దుస్థితి ఎందువల్ల అంటే ఈ ఇన్ఫ్లేషన్ క్రియేట్ చేశాడు అతను. ఈ సంక్షేమ రూపంలో బటన్ నొక్కుతున్నాడు, మళ్ళీ మనం షాప్కి వెళ్ళేసి అక్కడ వస్తువులు కొన్నప్పుడు ఆ అమౌంట్ మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అంటే నేరుగా నీ దగ్గర తీసుకోవట్లా. చంద్రబాబు నాయుడు తీసుకోడు, మోడీ గారు తీసుకోరు, జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకోడు. జనానికి తెలియకుండా జేబు కొట్టేసే విధానం జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి జేబు దొంగ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క జేబులు చిల్లుపెట్టి ఆ డబ్బుల్ని మళ్ళీ మళ్ళీ పంచుతూ ఆ రొటేషన్ చూపిస్తూ ఆంధ్రప్రదేశ్ చాలా బాగుంది, ఆర్థికంగా బలోపేతమైంది, GST బాగా వసూలు చేస్తున్నాము, ఇది బాగుంది అని చెప్పినని అబద్ధాలు చెప్పుకుంటూ అభూత కల్పనలో కాలం గడుపుతున్నాడు. అదేవిధంగా లిక్కరు స్పిరిట్ అమ్మేసి ఆ స్పిరిట్ని జే బ్రాండ్ తనకు నచ్చినటువంటి బ్రాండ్లు కొన్ని బ్రాండ్లు తీసుకొచ్చి అది 60 రూపాయల మందుని 240 రూపాయలకు అమ్ముకొని దానిలో వచ్చే కమిషన్లు తీసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ ప్రజలకు పంచే పరిస్థితిలో ఉన్నారు. ఆ విధంగా దాదాపు 30-40 వేల మంది ప్రజలు ఆ స్పిరిట్ తాగి లివరు, కిడ్నీలు వ్యాధులతో మరణించడం జరిగింది, క్యాన్సర్లు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ద్వారా ప్రజలకి మేలు జరుగుతుంది. అది జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయి ఈయన ఎలా ఇస్తాడనే ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వలేదంటే అభివృద్ధి చేయలేదు కాబట్టి ఇవ్వలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ఆయన అభివృద్ధి మీద దృష్టి పెడతారు. అక్కడ ఏదైతే గవర్నమెంట్కి ఏ ఏ రంగాల్లో మనకు ఆదాయం వస్తుందో దాని మీద దృష్టి పెట్టి ఆయన ఆ ఆదాయ వనరులు చేకూర్చుకొని ప్రజలకు మేలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇంతకుముందు 5 లక్షలు మాత్రమే ఉంది, అది ఆరోగ్యశ్రీ సరిగా చెల్లించలేదు. జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్లో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వెళ్తే వారికి వైద్యం సరిగా అందక ఎవరైతే పేషెంట్ ఉన్నారో వారే చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఆ విధంగా చంద్రబాబు నాయుడు టైంలో జరగలేదు. ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఆరోగ్యశ్రీలో కానీ ఆయన టైంలో అన్నీ కూడా సక్రమంగా నడిచినాయి. హాస్పిటల్స్ డాక్టర్లు కూడా సరైనటువంటి వైద్యం అందించారు. రాబోయే రోజుల్లో 25 లక్షల రూపాయల వైద్యం ప్రతి ఒక్కరికి కూడా, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వైద్యం అందిస్తున్నారు, ఉపాధిని అందిస్తున్నారు, అదేవిధంగా పెన్షన్లు అందిస్తున్నారు. మిగతా విషయాలన్నీ ముందుగా మనకి ముందుగా వివరించినటువంటి మన నూకసాని బాలాజీ గారు చెప్పున్నారు. కాబట్టి ప్రతి విషయం కూడా నేను టచ్ చేయట్లేదు. మోడీ గారు ప్రతి ఇంటికి వాటర్ కనెక్షను, ప్రతి ఇంటికి బాత్రూము, ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షను, ప్రతి ఇంటికి రేషను ఇస్తున్నారు. విద్య, వైద్యము, ఉపాధి విషయంలో కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చెందిన భారతదేశంగా ఉండాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజనరీగా ఉన్నటువంటి, మంచి విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్గా చూడాలని, దానికి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా మేము కూడా సహకరిస్తున్నామని, వివిధ రాష్ట్రాల్లో వివిధ పార్టీలతో మేము జతకట్టి ఉన్నాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వారి యొక్క వెసులుబాటు, వారి యొక్క అవసరాలు, ప్రజల అవసరాలను బట్టి వారి మేనిఫెస్టో నిర్ణయించడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో మా ఫోటో లేదు అని ప్రచారం చేస్తున్నారు. మా ఫోటో ఉండాల్సిన అవసరం లేదు. మీలాగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకి మీ ఫోటోలు వేసుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో మా ఫోటో ఉండాలని మేము కోరుకోలేదు. ఆ విధంగా మా భారతీయ జనతా పార్టీ కోరుకోదు. మేము వారితో జతకట్టి ఉన్నాము, వారితో కలిసి ప్రయాణం చేస్తాము. వారిచ్చిన పథకాలతో పాటు ఇంకొన్ని పథకాలు అదనంగా ఇచ్చి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాం తప్ప మేమిచ్చిన పథకాలకి మీరు రంగులు వేసుకున్నట్టు, మీరు ఫోటోలు పెట్టినట్టుగా బాబు గారు జనసేన ఏర్పాటు చేసినటువంటి మేనిఫెస్టోలో ఫోటో లేదనే ప్రచారం చాలా పెద్ద అబద్ధం. ఫోటో ఉండక్కర్లేదు, మేము స్వయంగా మేమే ఉన్నాం అక్కడ. మా సిద్ధార్థనాథ్ సింగ్ గారు జాతీయ నాయకులు, ఆయన స్వయంగా ఆయన మా జాతీయ నాయకులు ఆ మేనిఫెస్టో రిలీజ్లో ఆయన కూడా భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి ఈ అబోధ కల్పనలో అబద్ధాలు సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ప్రచారం చేస్తున్నంత అబద్ధం. మీరు ఓడిపోతారనే భయం మీలో మొదలైంది. ఆ భయంతో మీరు చేస్తున్నటువంటి ఈ పిచ్చి ప్రచారాలు మానుకొని ఇకనైనా ప్రజలకి సరైనటువంటి నిజాలు చెప్పడం అలవాటు చేసుకోండి. మీరు ఎలాగో ప్రతిపక్షంలో ఉండబోతున్నారని తెలియజేస్తున్నాను.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం నా సంబరం నా మలబార్.